వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ ఒకటేసారి అందరికీ నమస్కారాలు చెప్తున్నానా. అలాగే ఈ కార్యక్రమానికి మాకు ఇంత ఘన స్వాగతం పలికినటువంటి కొండేపి నియోజకవర్గ ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. దాదాపుగా మీటింగ్ మొదలై ఇప్పటికి ఒక 2 గంటలైంది. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా రైతుల గురించి మాట్లాడినారు, మహిళల గురించి మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి చెప్పినారు, tdp వాళ్ళ మోసాల గురించి చెప్పినారు. దాదాపుగా 2 గంటల నుంచి మాట్లాడి ఇంకా నేను మాట్లాడేదానికి నాకేం మిగల్చలే వీళ్ళు ఎవరు కూడా. కానీ ఫైనల్ గా ఇద్దరు వదిలిపెట్టారు. ఒకటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాత్రం నాకు వదిలిపెట్టారు వీళ్ళు. ఈరోజు ఈ మీటింగ్ వస్తుంటే కూడా అందరూ గమనించినారో లేదో, మా జగన్ సార్ సీఎం ఉన్నప్పుడు కూడా, మాకెప్పుడు ఇంత పోలీస్ ప్రొటెక్షన్ ఇయ్యలే ఎవరు. ఈరోజు దారెంబడి పోలీసు వాళ్ళు మా కోసం ఇంత సెక్యూరిటీ ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే మామూలుగా ఈ మీటింగ్ను వదిలేసింటే ఈ కొండేపి వరకు మాత్రమే తెలిసేది. ఇంతమంది పోలీసులు పెట్టేందుకు ఈరోజు ప్రకాశం జిల్లా అంతా తెలిసింది ఏం జరుగుతుంది కొండేపిలో. ఎందుకురా అంటే ఈ జనాలను, ఈ ఊపును, ఈ ఉత్సాహాన్ని చూస్తుంటే గవర్నమెంట్ లో ఉండేది వాళ్ళ మనమా కూడా అర్థం కావడం లే. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా కూడా. ఎందుకంటే నిజంగానే నాకు బాహుబలి సినిమా చూసేటుంది. సింహాసనంలో ఏమో చంద్రబాబు కూర్చున్నాడు, ప్రజల గుండెలో ఏమో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈరోజు రాజకీయం అంటే ఎట్లయిపోయిందిరా అంటే ఒక యుద్ధం మాదిరి అయిపోయింది. యుద్ధం జరిగినప్పుడు ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, అవమానాలు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి, అన్ని రకాల బాధలు కూడా ఈ రాజకీయాల్లోనే ఉన్నాయి. కానీ భయపడితేనో బాధపడితేనో మనం రాజకీయాలు చెయ్యలేం. యుద్ధానికి దిగినప్పుడు అన్నిటికీ తెగించే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, మనం ఓడిపోయినాం ఎన్నికల్లో, 11 సీట్లకే పరిమితమైనాం. కానీ ఈ సంవత్సరం రోజుల్లో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశ్రాంతి తీసుకోలే. సంవత్సరం రోజుల్లో ప్రతి నిమిషం ప్రజల తరఫున పోరాడుతూనే ఉన్నాడు. ఇదే పొదిలిలో పొగాకు రైతుల సమస్యలపైన మాట్లాడింది ఎవరు? చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల సమస్యలపైన పోరాడింది ఎవరు? గుంటూరులో మిర్చి రైతుల సమస్యలపైన మాట్లాడింది ఎవరు? పెరిగిన విద్యుత్ ఛార్జీల పైన కొట్లాడింది ఎవరు? పిల్లలకు నిరుద్యోగ వృత్తి కావాలని కొట్లాడుతాండేది ఎవరు? ఈ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఒకటే నామస్మరణే, ఒక జగన్మోహన్ రెడ్డి అనే మాట మాత్రమే ఉంది. ఎందుకురా అంటే ఇందాకనే పెద్దలందరూ కూడా సూపర్ 6 గురించి చెప్పినారు. చంద్రబాబు నాయుడు 3 మాటలు మాట్లాడితే 2 అబద్ధాలు ఒక సుల్లా. చంద్రబాబు నాయుడు 3 మాటలు మాట్లాడితే 2 అబద్ధాలు ఒక జూట తప్ప దాంట్లో నిజం ఉండదు. ఎందుకంటే కదా నాకు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఒక కథ గుర్తొస్తుంది. ఏంది నా కథ అంటే గొర్రెపిల్ల కథ. ఒక మనిషి సంఘంలో గొర్రెపిల్లను పెట్టుకొని పోతాడంట. పోతా అంటే ముగ్గురికి ఒక ఆలోచన వచ్చిందట. ఏంది నా ఆలోచన అంటే ఆ గొర్రెపిల్లను దొంగతనం చేయాలనుకున్నారట. డైరెక్ట్గా పోయి దొంగతనం చేస్తే కొట్టి చంపుతారు కాబట్టి ఒక ప్లాన్ వేసినారు. ఏంది నా ప్లాన్ అంటే ఆ మనిషి గొర్రెపిల్ల పట్టుకొని పోతా అంటే ఒకడు వచ్చి, ఒరే నీ కుక్క పిల్ల భలే ఉందిరా అన్నాడంట. రే ఇది కుక్క పిల్ల కాదురా గొర్రె పిల్ల అని అంట. సరే లేని వాడు వెళ్ళిపోయినాడు. మళ్ళా కొంచెం ముందుకు పోతేనే ఇంకొకడు వచ్చినాడంట. వచ్చి, అరే అన్నా నీ కుక్క పిల్ల మస్తుందన్నా అని అంట. వాడు మళ్ళా చూసుకొని, ఒరే ఇది కుక్క పిల్ల కాదురా గొర్రె పిల్ల అని అంట. మళ్ళా ఇంకొంచెం ముందుకు పోతేనే ఒక ఆడేం వచ్చిందట. అన్నా నీ కుక్క పిల్ల భలే ఉందన్నా అన్నట. రే ఏంద్రా నేను గొర్రె పిల్లని ఎత్తుకుపోతే అందరూ కుక్క పిల్ల అంటున్నారు, కొంప తీసి ఇది నిజమైన కుక్క పిల్లనా అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళిపోయినాడంట వాడు. వదిలిపెట్టి పోతేనే ఆ ముగ్గురు వచ్చి ఆ గొర్రె పిల్లని ఎత్తుకుపోయి కోసుకొని తిన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, పథకాలన్నీ ఇచ్చేసినా అన్నాడు. అయిపోయినాక పవన్ కళ్యాణ్ వస్తాడు, అయిపోయింది అన్ని పథకాలు ఇచ్చేసినా అంటాడు. అయిపోయినాక bjp వస్తాడు, అయిపోయింది అన్ని పథకాలు ఇచ్చేసినా అంటే ఇక రాష్ట్ర ప్రజలు కూడా అన్ని ఇచ్చినారని చెప్పుకుంటూ తిరగాల్సిందే తప్ప లాస్ట్కు నెత్తి మీద టోపే మిగిలేదు, ఇక ఏం మిగలదు. కాబట్టి నిన్ననే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అందరూ పోయి కూర్చున్నారట చంద్రబాబు నాయుడుతో. సార్ నువ్వేమో సుపరిపాలనకు తొలి అడుగు అంటున్నావు, మేము జనాల్లో పోతే అదే మాకు చివరి అడుగు అవుతారు సార్.
ఏ పథకం ఇవ్వకుండా మేము ఎట్టపోవాలా సార్ జనాల్లోకి అని అడిగినారంట. అడిగితే tdp వాళ్ళు చంద్రబాబు నాయుడు అందరు కూర్చొని ఒక ఒప్పందానికి వచ్చినారు. ఏందిరా ఒప్పందం అంటే, సంవత్సరానికి ఒక పథకం ఇస్తారంట. ఎన్ని రోజులకి? సంవత్సరానికి ఒక పథకం. ఆయన ముఖ్యమంత్రి ఉండేది 5 ఏళ్ళు, ఆయన ప్రవేశపెట్టింది సూపర్ 6, అంటే 5 ఏళ్లలో 6 పథకాలు. అబద్ధం చెప్పినా కూడా దొరికిపోతాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, TV5 వాళ్ళకి కానీ, ఏబిఎన్ వాళ్ళకి కానీ, రాష్ట్రంలో డబ్బులున్న పెద్ద పెద్ద వ్యాపారస్తులకు కానీ ఒకడే శత్రువు. ఎవరా శత్రువు? జగన్మోహన్ రెడ్డి అంటే పడదు వీళ్ళకి ఎవరికి కూడా. ఎందుకో తెలుసా? ఒరే, ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఉండే డబ్బు మొత్తం పేదోళ్లకు పప్పులు బెల్లాలు పంచినట్టు పంచేస్తాడరా. మొత్తం ఉండే డబ్బు అంతా పేదోనికే ఊడ్చిపెడితే నేనెట్ట బతకాలా, నా కొడుకెట్ట బతకాలా, నా దత్తపుత్రుడెట్ట బతకాలా అనే బాధతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెడతారంటమ్మా. జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తారంట. ఎవరు చెప్పినది? చంద్రబాబు నాయుడు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టింది పులివెందుల్లో. ఈయన కొత్తగా వచ్చి మళ్ళీ యువనవాళ్ళు నేర్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా మనం కూడా ఒకటి మెచ్చుకోవాలా. ఎందుకంటే అందరినీ కూర్చోబెట్టుకొని చెప్తున్నాడు ఆయన అయితే, ఒరే వైసీపీ వాళ్ళ జోలికి పోకండ్రా, ఇప్పటికే కేసులు ఎక్కువ పెట్టినాం, చాలా మంది పైన దాడులు చేసినాం, అన్ని బాగానే ఉండేరా. ఒరే పొరపాటున జగన్మోహన్ రెడ్డి వచ్చినాడంటే మాత్రం మనం కూడా, మీరు కూడా ఎవరికైనా చెప్పండి, ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త జోలికి మనం పోం, ఏ ఒక్క జనసేన కార్యకర్త జోలికి మనం పోం, కానీ మన కార్యకర్తని ఇబ్బంది పెట్టండి అంతకన్నా వదలం మనం. ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పార్టీ పైన అభిమానం ఉంటుంది, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క నాయకుడి పైన అభిమానం ఉంటుంది. ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది. ఒక నాయకుడిని అభిమానిస్తే కేసులు పెడతాం, ఒక నాయకుడిని అభిమానిస్తే చంపేస్తామంటే ఇక్కడ చూస్తూ ఊరుకునేవాడు కూడా ఎవడు లేడు. ఎందుకురా అంటే మనం అందరం ఉండేది ప్రజాసేవలో, ప్రజలకు మంచి చేయాలని. ఏమ్మా ఒక్క నిమిషం ఆలోచన చేయండి అమ్మా. ప్రతి నెల ఒక పథకం ఇచ్చినాడు, ప్రతి నెల ఒక పథకం అమ్మోడిస్తే, చేయూత ఇస్తే, ఆసరా ఇస్తే, విద్యా దీవెన ఇస్తే, వసతి దీవెన ఇస్తే, గోరుముద్ద అంటే, ఇంటి పట్టాలంటే, ఇళ్ల నిర్మాణం అంటే, పెన్షన్లు అంటే ఎన్ని పథకాలు చేశాడమ్మా. ఇన్ని పథకాలు చేసిన తర్వాత ఏం చెప్పినాడు తెలుసా మాకు అందరికీ? మీరు గడప గడప తిరగమని చెప్పినాడు. ఏం చెప్పినాడు? గడప గడప తిరగండి, చేసిన మంచి గురించి ప్రజలకు చెప్పండి అన్నాడు. కానీ ఈ పక్క చంద్రబాబు నాయుడు సంవత్సరం రోజులకు మొన్ననే తల్లికి వందనం ఇచ్చి ఏం చెప్పినాడు తెలుసమ్మా? జనాల్లో తిరగాలంట, ప్రతి గడప కాడికి పోవాలంట. ప్రతి గడప కాడికి పోతే తెలుగుదేశం వాళ్ళకు కూడా తెలుసు ఏమైతుందని. కాబట్టి వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు ఏం చేస్తారో తెలుసమ్మా? ఊరి పొలిమేరలో పోయేది, ఊరి పేరు ఉంటుంది కదా, బోర్డు ఉందా మీ ఊరికి? బోర్డు ఉందా? ఆ బోర్డు కాడ నిలబడి 2 పాంప్లెట్లు ఇచ్చి మొత్తం సుపరిపాలన అని చెప్పి వెళ్ళిపోతారు తప్ప పొలిమేర నుంచి లోపలికి వచ్చి ఏ ఇంటికాడికి కూడా వాళ్ళు పోవడం లే. ఎందుకంటే పోతే ఏమవుతుందో మీకన్నా నాకన్నా వాళ్ళకే బాగా తెలుసు కాబట్టి. కాబట్టి మీరే ఆలోచన చేయండి, ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు 175 నియోజకవర్గాలు తిరిగినాడమ్మా. ప్రతి ఊర్లో మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు తెలుసా? నన్ను ముఖ్యమంత్రిని చేయండి, మీకందరికీ కల్తీ లేని నాణ్యమైన మందు తాపిస్తా అన్నాడు. ఏం చెప్పినాడు? కల్తీ లేని నాణ్యమైన మందు తాపిస్తా అని చెప్పినాడు. ఈరోజు రాష్ట్రంలో చాలా బ్రాండ్లు ఉన్నాయి. ఈరోజు ఆ బ్రాండ్ల పేరేంది? పవర్ స్టార్ అంట. పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడడం లేదా నువ్వు మద్యం పైన అంటే, నా పేరు పెట్టినాక ఇంకా నేను మాట్లాడితే ఏం బాగుంటుందని ఆయన మద్యం గురించి మాట్లాడటమే సాధించినాడు. కాబట్టి ఇటువంటి దొంగ మాటలు మాట్లాడితే కన్నా ఏ ఒక్కరు కూడా నమ్మి మోసపోద్దన్నమ్మా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి ఈ రాష్ట్రంలో వేరే ఏ నాయకుడు కూడా చేయలేదు. అదే రేపు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 10 రూపాయలు కాదు, 3 లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ. ఇప్పుడు మేము వైసీపీ తరఫున ఉన్నాం కాబట్టి tdp తిడితే మేము అందరం చెడ్డోళ్ళం. ఎందుకు? ఇక్కడ మా రోజమ్మ ఉంది, పాపం ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడుతుందని చెప్పి కనీసం పుట్టలిత్తనాలు అమ్ముకోనికి పనికిరాని వాళ్ళతో కూడా ఆమె గురించి మాట్లాడిస్తున్నారు ఈరోజు. కానీ ఒకటే మాట తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, రోజమ్మ అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీరే తెలుగు మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చినారు ఆమెకి. అదే తెలుగుదేశం పార్టీలో రోజమ్మ ఉన్నప్పుడు ఫైర్ బ్రాండ్ అని చెప్పి పిలిచింది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. తెలుగుదేశం పార్టీలో ఉంటే మంచిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే చెడ్డదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎటువంటి వాళ్ళని చెప్పి ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ వేదిక మీద మా శివన్న లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మా బూచేపల్లి అంటే ఒక బ్రాండ్ ఒంగోలు జిల్లాలో. నేను దర్శికొచ్చి మా శివన్న గురించి చెప్పిపోయినా కానీ చెప్పిన విధంగానే మంచి మెజార్టీతో ఆ రోజు వర్గంలో గెలిచినాడు. చిన్న వయసులోనే జిల్లా అధ్యక్షుడైనాడు. మొన్న పొదిలి మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే మొత్తం రాష్ట్రం అంతా కూడా పొదిలి వైపు చూసే పరిస్థితిలో పొదిలిలో మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. పెద్దలు సతీష్ అన్న గారు కూడా ఉన్నారు. మా సతీష్ అన్న గురించి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు డొక్కా ముక్కీలు, చంద్రబాబు నాయుడు నక్క తెలివితేటలు అన్ని తెలిసిన వ్యక్తులలో మొట్టమొదటి స్థానంలో ఉంటాడు మా సతీష్ అన్న. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాలాంటి యువకులకు అందరికీ అండగా ఉండడం నిజంగా చాలా సంతోషించదగిన విషయం. మేము ఈరోజు ఈ కొండేపి నియోజకవర్గంలో మా సురేష్ అన్నకు అండగా రావడానికి గల ముఖ్యమైన కారణం ఏమరా అంటే, జగన్ సార్ మొన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్షేమాలని, అభివృద్ధి కార్యక్రమాలని, పరిపాలన అని చెప్పి వాటిపైనే కాన్సన్ట్రేట్ చేసుకుంటే టైం అంతా అయిపోయింది. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి 2.0లో మాత్రం కార్యకర్తగా మొదటి ప్రయారిటీ ఉంటుందని చెప్పి మీకు అందరికీ తెలియజెప్పడానికే ఈరోజు ఈ కొండేపి నియోజకవర్గానికి మేమందరం కూడా రావడం జరిగింది. మాకు ఇంత ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళకి, ప్రతి యువకుడికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ప్రేమకు, మీ అభిమానానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి సురేష్ అన్న లాంటి మంచి వ్యక్తులకు మీలాంటి తోడు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్.